Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి వాతావరణ అప్డేట్ అనేది మనకు రావడం అయితే జరిగింది. అయితే మనకు ఏపీలో అయితే మనకు ఈరోజు రాత్రి తీరం ఇక్కడ కనుక దాటితే మనకు ఏపీలో అల్లకల్లోలం అయితే సృష్టించబోతుందండి ఈ భారీ తుఫాను. అయితే మనకు ఏపీ ప్రభుత్వం ఇవన్నీ మనకు మూసివేయబోతున్నారండి. అయితే మనకు మరోవైపు ఈ ఆస్నా తుఫాను కూడా అయితే ఎఫెక్ట్ అయితే చేయబోతుంది. అయితే మనకు ఏపీలో మనకు మరో అల్పపీడనం అయితే ఏర్పడిపోతున్నట్టుగా మన యొక్క వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఏపీలో ఈ కొత్తగా అల్పపీడనం మనకు ఎప్పుడు ఏర్పడబోతుంది, అయితే ఈ అస్నా తుఫాన్ ఎఫెక్ట్ అనేది మనకు ఎప్పుడు ముగిస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఇక్కడ తప్పనిసరిగా మీరు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మన యొక్క ఇండియా మ్యాప్, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది ఈ అస్నా తుఫాన్ ఎక్కడ ఏర్పడిందంటే ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ముంబై, ఇక్కడ జామ్నగరు, అలాగే మనకు అహ్మదాబాదు, పాకిస్తాను. సో అరేబియా మహాసముద్రంలో ఈ అస్నా తుఫాన్ మనకు ఏర్పడిందండి. సో ఇక్కడ మీకు గమనిస్తున్నారు కదా, సో ఈ అస్నా తుఫాన్ అయితే ఏర్పడింది. ఈ అస్నా తుఫాన్ ఎఫెక్ట్ అనేది మనకు ఆల్మోస్ట్ ఏంటంటే మనకు మంగళవారం వరకు అయితే ఉంటుంది దీని ఎఫెక్ట్ అని చెప్పేసి మనకు ఏపీ వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీని ఎఫెక్ట్ ఇది మనకు ఆల్మోస్ట్ ఏంటంటే ఇది మస్కట్ వైపుగా అయితే పయనిస్తుంది. సో ఇది మనకు సోమవారం మంగళవారానికి దీని ఎఫెక్ట్ అనేది అయిపోతుంది. సో దీని క్రమేణా దీని యొక్క పవర్ అనేది క్షీణిస్తుంది. సో దాని ద్వారా మనకు వర్షాలు అయితే తగ్గుముఖం పడతాయి. అయితే మనకు ఏపీలో కూడా మరో అల్పపీడనం అయితే ఏర్ప ఏర్పడబోతుందండి. అయితే మనకు ఇది వచ్చేసి మనకు సెప్టెంబర్ మొదటి వారంలో ఈ అల్పపీడనం అయితే ఏర్పడబోతున్నట్టుగా వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ అల్పపీడనం కనుక ఏర్పడితే ఏపీలో భారీ వర్షాలు మరోసారి విజృంభిస్తాయి. అయితే ఈ అస్నాన్ తుఫాన్ వర్షాలకే ఆల్మోస్ట్ ఏంటంటే ఈ విశాఖపట్నం కానివ్వచ్చు, అలాగే విజయవాడ కానివ్వచ్చు, కాకినాడ కానివ్వచ్చు, అలాగే ఉత్తర తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు ఎఫెక్ట్ అవుతాయి అవుతాయి కాబట్టి మళ్ళీ మనకు మరొక అల్పపీడనం ఏర్పడితే చాలా వరకు మళ్ళీ వర్షాలతో ఈ జిల్లాల్లో మనకు అలమటించిపోతారు. సో అయితే మనకు తిరుపతి జిల్లా మీద కూడా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఇంకా మనకు ఎక్కడెక్కడ వర్షాలు అనేది కురుస్తాయి ఏంటనేది ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. అయితే సెప్టెంబర్ మొదటి వారంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడబోతున్నట్టుగా వాతావరణం కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ అల్పపీడనం ఆల్మోస్ట్ మనకు ఎక్కడ ఏర్పడబోతుంది, ఏ సైడ్ ఏర్పడుతుంది ఏంటనేది ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. అయితే అది మాత్రం పవర్ఫుల్ అల్పపీడనం అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు వాతావరణ అధికారులు. సో ఇదాక మనకు రేపు ఉదయం కూడా ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్క వీడియో అనేది మీకు చేసి తెలియజేయడం అయితే జరుగుతుందండి. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.